హాయ్ అండి, నా పేరు శ్రీను. ఈరోజు మన ఆటో జర్నీ చేసిన తర్వాత ఉదయం నుంచి ఇప్పుడు టైం మూడు అవుతుంది. ఇప్పటికైతే మనం ఎంత సంపాదించామో నేను వీడియోలో చూపిస్తాను డబ్బులు. ఫస్ట్ దానికన్నా ముందర ఒక రూల్ చెప్తాను. మనం ఇంటికాడ ఎలా బయలుదేరేటప్పుడు సెల్ వీడియో తీద్దాం అనుకున్నా తీద్దాం అనుకుంటే మనం యూట్యూబర్ ఫస్ట్ కదా, ఫస్ట్ వీడియో వీడియో చేయడం, కెమెరా పెట్టి వీడియోలు తీస్తామంటే కొంతమంది అపార్థం చేసుకుంటారు అనమాట, వీడియో ఎందుకు తీస్తుండా అని. అందువల్ల వాడి వీడియో పెట్టలేదు, వాడి వీడియో. కానీ మన ఊరు నుంచి నర్సీపట్నం వచ్చేటప్పుడు ఏ రూల్స్ ఉండవు. కానీ నర్సీపట్నం వచ్చిన తర్వాత లోకల్ టికెట్లు మనం ఎక్కించకూడదు. పెద్ద ఆటోలు, మన ట్రక్ ఆటో పెద్ద ఆటో కదా, లోకల్ టికెట్ లోకల్ టికెట్ వాళ్ళు ఎక్కించుకుంటారు చిన్న ఆటోలు. మన చిన్న ఆటోలు ఎవరు లేకపోతే లోకల్ టికెట్లు మనం ఎక్కించుకోవచ్చు. దాని బదులు సర్వీస్ ఉంటే జనాలు ఎక్కువ మంది ఉంటే తిప్పుకునే పర్లేదు, కానీ బయట మనం సర్వీస్ లేదన్నప్పుడు సీరియల్ పాయింట్లు పెట్టుకోవడం మనకు మంచిది. నేను సీరియల్ పాయింట్ పెట్టుకోవాలంటే ఫస్ట్ టైంకి సీరియల్ లైన్కి ట్వంటీ రూపీస్ టోకెన్ అయితే కట్టాలి. నేను అది కూడా చూపిస్తాను. ఇది మన అభి సెంటర్ కాడ నూకాంబిక యూనిట్ అనమాట. ఇది ఆటో యూనిట్. ఈరోజు పొద్దున్న చెప్తూ సంపాదన అంచే సంపాదించిన అది కూడా చెప్తాను. ఇవాళ మనం టైం ఇప్పుడు మూడు అవుతుంది. మూడు గంటలకి మనకి రెండు సర్వీసులు పడ్డాయి. ఇవాళ ఎవరికి పడదు, ఇవాళ ఆటో రావడం తక్కువ. ఐదు వందలు ఇది ఆల్రెడీ ఇది చేంజ్ ఉన్నది. బొంగులు నేను ఐదు వందలు మార్చేసుకున్నా, చేంజ్ ఎక్కువ ఎందుకు జోబు ఎత్తుగా అంటుందని చెప్పి. ఒక యాభై ఇరవై రూపాయలు మొత్తం ఐదు వందల డెబ్బై మూడు గంటలకి ఇవాళ సంపాదించడం. ఇంకా పెట్రోల్ డబ్బులు తీయాలి, ఇంకా సాయంత్రం ఇంకా టైం ఉంది కదా, లాస్ట్లో చెప్తాను అది ఎంత సంపాదించాను లాస్ట్కి. లేదంటే రేపు ఇంకో వీడియో చేస్తాను. యూనియన్లో ట్వంటీ రూపీస్ ఎందుకు కట్టాలంటే సభ్యత్వం తీసుకోవాలి ఫస్ట్. సభ్యత్వం తీసుకున్న తర్వాత డైలీ ఇరవై రూపాయలు కట్టాలి. ఆ ఇరవై రూపాయలు ఎందుకన్నారంటే మన ఆటో యూనియన్ మెయింటెనెన్స్ ఉంటుంది. మన ఆటోలో ఎవరికైనా బాగోపోయి ఇదిగా ఉంటే వాళ్ళకి వడ్డీ లేకుండా డబ్బులు అప్పిస్తారన్నమాట. అవి వాడుకోవచ్చు. లేకపోతే హెల్త్కి ఎవరికైనా బాగోపోతే ఆటో డ్రైవర్లకి ఎంత తీసి సాయం చేయొచ్చు. మనం దాదాపు ఇక్కడ కొత్తకోట ఆటోలు, బెనగోలపట్నం ఆటోలు, నర్సీపట్నం నుంచి డౌన్ వెళ్ళే ఆటోలు, మొత్తంగా రత్నంపేట మొత్తం నాలుగు యూనియన్ ఆటోలు కలిసి ఉంటాయి అన్నమాట. ఇక్కడ యూనియన్ అంటే జనాభా ఇన్ని ఊర్ల నుంచి వచ్చి వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఆటోలు మొత్తం పార్కింగ్ చేస్తాం అనమాట నర్సీపట్నం అభి సెంటర్ పెట్రోల్ బంక్ ఇది. అందులోనప్పుడు డైలీ ఇరవై రూపాయలు కట్టడం వల్ల నెల మొత్తం సంవత్సరం మొత్తం నువ్వు ఎన్ని ఇరవై రూపాయలు కట్టావు కౌంటింగ్ చేస్తారు. కౌంటింగ్ చేస్తే సపోజ్ ఒక మూడు వేలు వచ్చినాయి అనుకో, వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ కంపల్సరీ తీస్తారు. అది బేసిక్ అనమాట. ఉన్న రెండు వేలు మనకి ఇయర్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై తారీఖున డబ్బులు అయితే వాపస్ ఇచ్చేస్తారు కంపల్సరీగా. దానికోసం డైలీ ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు.
అప్పుడు ఇక్కడ టోకెన్ తీర్చి ఆయన కూడా చూపిస్తాను చూడండి. మనకి ఈయన డైలీ మనకి టోకెన్లు అవి అయితే ఇస్తాడు. ఇప్పుడు సంపాదన ఉంది అయితే ఇది ఐదు వందల డెబ్బై రూపాయలు మూడు గంటలకి ఈరోజు. ఇక్కడ ఆటోలు తక్కువ ఉండడం వల్ల ఇలా ఆటోలు ఎక్కువ రాలా. పెద్ద ఆటోలు చూస్తున్నారు కదా మీరు, చూడండి తర్వాత చూపిస్తున్నాం. దాదాపు ఒక ఆరు ఏడు ఉన్నాయి ఇవాళ అంతే. ఇదే నర్సీపట్నం మన అభి సెంటర్ అంటే మెయిన్ సెంటర్ అనమాట. మనకి టోకెన్ రాసి ఇది ఈయన ఈయనకి ఇరవై రూపాయలు. ఫస్ట్ రోజు విజయవంతంగా కంప్లీట్ అయితే అయిపోయింది.